ప్రేమ పేరుతో ప్రేమించలేదనే కోపంతో గౌతమి మీద హత్యాయత్నం చేసి యాసిడ్ దాడి చేసినటువంటి ఈ సైకో గణేష్ను కఠినంగా శిక్షించాలని ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే అతన్ని కనీసం అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి కూడా లేకుండా పోయింది. ప్రేమ పేరుతో వెంటబడి వేధించడమే కాకుండా ఆమెకు పెళ్లి ఫిక్స్ అయ్యి కుటుంబాన్ని ప్రశాంతంగా ఉంచుకోవాలని ఆశించినటువంటి గౌతమి పైన ఆమె జీవితాన్ని సర్వనాశనం చేయాలని, హత్య చేయాలని సైకోలాగా వ్యవహరించినటువంటి ఈ గణేష్ను కాపాడేటటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వ పెద్దలు చేస్తున్నట్లుగా అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఎప్పటికైనా వెంటనే అతన్ని అదుపులోకి తీసుకోవాలి, అతనికి సహకరించినటువంటి వాళ్ళని తీసుకోవాలి, అతనికి ఖచ్చితంగా కఠినంగా శిక్షించే విధంగా ఈ పోలీసు యంత్రాంగం కృషి చేయాలి. అట్లా చేయని పక్షంలో ఖచ్చితంగా ప్రజా సంఘాలన్నింటినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ గౌతమికి కావాల్సినటువంటి వైద్య చికిత్సలు, ఆ తదనంతర ఖర్చులన్నింటినీ కూడా ప్రభుత్వమే భరించాలి. కేవలం కేవలం ప్రకటనలు కాకుండా ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి కూడా కృషి చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము. ఆ విధంగా ఈ గౌతమికి కూడా ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలని ప్రజా సంఘాల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇట్లాంటి సైకోల్ని, ఉన్మాదుల్ని ఈ సమాజం నుంచి వెలివేయాలని, అందుకు ప్రజలందరూ కూడా సిద్ధపడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే అదేవిధంగా ఈ గౌతమి చదువుకుంది, స్వయం ఉపాధితో తన కుటుంబాన్ని తను పోషించుకున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆమెకి ఉపాధి కూడా లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఊరికే ప్రకటనలు చేయడం కాకుండా ఆమెకి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం, అదేవిధంగా ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల కాంపన్సేషన్ ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.